శ్రీమాత్రే నమః. కారుణ్యామృతవర్షణం గణవిపగృచ్చిదకర్మఠం విద్యాసస్యఫలోదయాయ సుమనస్సం సేవ్య మిచ్ఛాకృతిం వృత్త్యదక్తమయూరమద్రినిలయంచ జటామండలం. శంభో వాంఛతి నీలకంధర సదా త్వం మే మనశ్చతకం. ఓ శంకరా! నా మానసమనే బెంగురుపక్షి దయ అను సుధను వర్షించువాడవు. విపత్తులనే సంతాపమును పోగొట్టు కొనువాడవు. జ్ఞానమనే మొక్కలకు పండు ఫలించుటకోసం వేల్పులచే పూజించబడువాడవు. స్వేచ్ఛారూపధారివి. నర్తించు భక్తులనే మయూరాలు కలవాడవు. కొండమీద నివసించువాడవు. కదులుచున్న జంట భారంగల నిన్ను సర్వదా ప్రార్థించుతున్నాను. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి అందుకొనుమా. గాలికి పుట్టా గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి అందుకొనుమా. గాలికి పుట్టా గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, మన ఇద్దరి లక్షణమొకటేగా.
అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నానల్లె నడిపించింది ఊరంత ప్రేమ. అమ్మల్లె నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నానల్లె నడిపించింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మం. అన్నీ సొంత ఇల్లే అంతా అయిన వాళ్ళే, ఈ స్నేహబంధం నా పూర్వపుణ్యం. బతుకంతా ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి అందుకొనుమా. గాలికి పుట్టా గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణమొకటేగా. ఏ ఆటలాడిస్తావో ఓ కోతి బొమ్మ, ఏ బాట చూపిస్తావో కానున్న బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అనే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం. ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంట నువ్వుంటే భయమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్టా గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణమొకటేగా. ఓం నమః శివాయ.